ప్రస్తుతం ఆసియా కప్ 2025 జరుగుతోంది. అయితే టీమిండియా తమ తొలి మ్యాచ్లోనే యుఏఈని 9 వికెట్ల తేడాతో 23 నిమిషాల మొత్తం మ్యాచ్ని పూర్తి చేసేసి రాబోయే 2 రోజుల్లో పాకిస్తాన్తో జరగబోయే కీలక మ్యాచ్కు సంసిద్ధమవుతోంది. ఈ క్రమంలో భారత ఆల్రౌండర్ హఠాత్తుగా ఆసియా కప్ నుంచి బయటకు వెళ్ళిపోయి ఇప్పుడు నేరుగా వేరే టీం కోసమని జట్టును వీడాడు. దీంతో ఒక్కసారిగా భారత జట్టు శిబిరాల్లో ఒక రకమైన చిన్నపాటి టెన్షన్ అయితే చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందనేది కొంచెం చూద్దాం. వాషింగ్టన్ సుందర్ను ఆసియా కప్ 2025 సీజన్కి గాను ప్రధాన జట్టులో కాకుండా రిజర్వ్ స్క్వాడ్లో చేర్చారు. దీంతో వాషింగ్టన్ సుందర్కు ఈ టోర్నమెంట్లో ఆడే అవకాశం దాదాపుగా లేదనే చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో ఇంగ్లాండ్లో జరుగుతున్న ప్రతిష్టాత్మకమైన కౌంటీ ఛాంపియన్షిప్లో ఆడేందుకు హ్యాంప్షైర్ క్రికెట్ క్లబ్ నుంచి ఆయనకు ఒక కీలకమైన ఆఫర్ వచ్చింది. అయితే తన ఆటను కొనసాగించాలనే ఉద్దేశంతోనే వాషింగ్టన్ సుందర్ ఈ ఆఫర్ను అంగీకరించాడు. ఇప్పుడు వాషింగ్టన్ సుందర్ కౌంటీ ఛాంపియన్షిప్లో హ్యాంప్షైర్ తరఫున మిగిలిన 2 మ్యాచ్ల్లో బరిలోకి దిగనున్నాడు. అయితే వాషింగ్టన్ సుందర్ను తమ జట్టులోకి స్వాగతిస్తూ హ్యాంప్షైర్ క్రికెట్ క్లబ్ తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేసింది. సుందర్ను మా జట్టులో చేర్చుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. స్వాగతం వాషి. భారత allrounder Washington Sundar Rose and Crown పై మా చివరి 2 మ్యాచ్లకు హ్యాంప్షైర్ తరఫున ఆడతారు అంటూ పేర్కొన్నారు. Club cricket director Giles White కూడా సుందర్ రాకపై ఆనందాన్ని పంచుకున్నారు. వాషింగ్టన్ను మా జట్టులోకి చేర్చుకోవడం మాకెంతో ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇంగ్లాండ్పై అతని గత సిరీస్ అద్భుతంగా ఉంది. ఇక సోమర్సెట్, సర్రే జట్లపైన రాబోయే 2 కీలక మ్యాచ్లలో అతను ప్రధాన పాత్ర పోషిస్తున్నాడని మేము నమ్ముతామంటూ చెప్పుకొచ్చాడు. వాషింగ్టన్ సుందర్ ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనలో బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లోనూ కూడా సత్తా చాటాడు. 5 టెస్టు మ్యాచ్ల సిరీస్లో బ్యాటింగ్లో 47 సగటుతో 286 పరుగులు చేయగా ఇందులో ఓల్డ్ ట్రఫర్డ్లో సాధించిన అద్భుతమైన సెంచరీ కూడా ఉంది. సుందర్ తన బౌలింగ్లో 38.5 సగటుతో 7 వికెట్లు పడగొట్టాడు. అయితే వాషింగ్టన్ సుందర్ చూపించిన ఈ అద్భుతమైన ఫామ్ చూసే హ్యాంప్షైర్గా కౌంటీ వాళ్ళు తనని పిలిపించారు. అయితే వాషింగ్టన్ సుందర్ రిజర్వ్ స్క్వాడ్లో ఉండటం వల్ల, తను నిష్క్రమించడం వల్ల భారత జట్టు ఆసియా కప్ ప్రదర్శనపై ఎటువంటి ప్రభావం చూపకపోయినప్పటికీ కూడా భారత జట్టులో సుందర్కు ఆడే అవకాశం ప్రస్తుతానికైతే లేదు అనే చెప్పుకోవాలి. కాబట్టి ఇది పెద్ద సమస్యగా మారదు. కానీ హఠాత్తుగా ఇద్దరు ఆల్రౌండర్లు కనుక గాయపడితే మాత్రం సుందర్ విషయంలో కొద్దిగా భారత్ తలపట్టుకోవాల్సిందే. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.